ఆగస్టు ఒకటవ తేదీన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుండుమల గ్రామానికి వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేయడానికి విచ్చేచున్న సందర్భంగా మడకశిర పాలిటెక్నిక్ కళాశాల వద్ద హెలిప్యాడ్ స్థలాన్ని పరిశీలించి అనంతరం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు పంపిణీ చేసే గుండుమల గ్రామంను పరిశీలించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు, మడకశిర నియోజకవర్గ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి గారు, జిల్లా అధ్యక్షులు కొల్లకుంట అంజినప్ప, అధికారులు, నాయకులు తదితరులు. అనంతరం మీడియాతో మంత్రి సవితమ్మ గారు మాట్లాడుతూ ఆగస్టు ఒకటిన మడకశిరలో చంద్రబాబు నాయుడు గారు ఇంటి వద్దకే నాలుగు వేల రూపాయలు పింఛన్లు పంపిణీ చేయడానికి మడకశిరకు విచ్చేస్తున్నారని, రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ పెద్ద ఎత్తున పింఛన్లు పెద్ద ఎత్తున పింఛన్లు పెంచిన ఘనత చంద్రబాబుకే దక్కుతుంది. ఎటువంటి ఆర్భాటాలు లేకుండా వృద్ధుల ఇంటికే వెళ్లి చంద్రబాబు పెన్షన్లు పంపిణీ చేస్తారని తెలియజేశారు.
నేత మన మాన్య ముఖ్యమంత్రి గారు ఒకటో తారీఖు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇవ్వటానికి సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని గుండుమల ఈ గ్రామానికి వస్తున్నారు. ఆ సందర్భంగా మేము ఇక్కడ పర్యవేక్షణ చూడటానికి కార్యక్రమాలు ఏ విధంగా చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. ఎందుకంటే మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో చెప్పారు చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు పెన్షన్ ఇలేరు అన్నారు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతున్న ఇంటి వద్దకే ఏప్రిల్ నుంచి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏ విధంగా అయితే చెప్పారు ఆ మూడు వేలు ఏప్రిల్ మే జూన్తో పాటు నాలుగు వేలు లాస్ట్ ఒకటో తారీఖున ఏడు వేలు పెన్షన్ ఇచ్చారు. ఈసారి ఈసారి కూడా ఒకటో తారీఖు ఇంటి వద్దకే పెన్షన్ స్వయాన చంద్రబాబు నాయుడు గారే ఈ ప్రాంతానికి వచ్చి ఇస్తున్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఎంత సంక్షోభం ఉందో మీ అందరికీ తెలుసు. నలభై ఐదు రోజుల నుంచి అనేక శాఖల నుంచి తోడుతా ఉంటే అప్పులు బయటపడుతున్నాయి. మొన్ననే చంద్రబాబు నాయుడు గారు ఏడు వైట్ పేపర్లు కూడా వదిలి వదిలారు. ఎక్కడ చూసినా దోపిడీ తప్ప అభివృద్ధి లేదు. అయినా ప్రజలు బాగుండాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి నిత్యావసర సరుకులు పెంచడం తెలుసు తప్ప పెన్షన్లు కానీ సంక్షేమం కానీ పట్టించుకొని ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి. అభివృద్ధి ధ్యేయంగా ఈరోజు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మాకు చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మన జిల్లాకు రావడం మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా.